అర్జున్ని అరెస్ట్ చేయడం నిజంగా చాలా తప్పండి ఎందుకంటే ఒక యాక్టర్ ఇప్పుడు నేను కూడా ఆ రోజుల్లో కూడా ఏంటంటే నేను సినిమా రిలీజ్ రోజు థియేటర్ వాళ్ళు పిలిచేవారు సార్ మీరు మా థియేటర్కి రావాలి మీరు ఎప్పుడు వస్తారు చెప్పండి చెప్తే మేము బ్యానర్ కడతాం మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేవారు సో అల్లు అర్జున్ వచ్చేసి థియేటర్కి వెళ్ళింది తప్పు కాదు బట్ థియేటర్ వాళ్ళు అక్కడ ఏంటంటే ఇంత పెద్ద ఒక హీరో ఈరోజు ఆయనకి మంచి క్రేజ్ ఉంది ఫాలోయింగ్ ఉంది ఉన్నప్పుడు దానికి తగిన పోలీసు ప్లస్ ప్రైవేట్ సెక్యూరిటీ అంటే బౌన్సర్స్ ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చేసి ఆ క్రౌడ్ని ఆయన ఉన్నంత వరకు క్రౌడ్కి ఏం జరగకుండా ఆయనకి ఏం జరగకుండా ఆయనకు ఒక దారి ఒట్టి పెట్టి ఆయన వచ్చి కాసేపు అందరిని చూసి పలకరించి వెళ్ళిపోయే వరకు చూసి ఉండాలి ఏం చేశారో పోలీసు ఉందంటున్నారు కొందరు లేదంటున్నారు కొన్ని సరిపోవట్లేదు స్టార్ట్ అంటున్నారు సో ఇవన్నీ రకరకంగా ఉంది బట్ ఆయన అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన మట్టుకే అది చాలా తప్పు ఆయన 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 ఏ విధంగా అది తప్పు కాదు అతని యాక్టర్ ఆయన వెళ్ళడంలో తప్పేం లేదు మనమే సి రివర్స్ డోన్ డోర్ రివర్స్ అంటారు జరిగిపోయింది గురించి మనం మళ్ళీ వెనక్కి తీసుకురావడం కుదరదు సో ముందు ముందు ఏంటంటే ఇది ఒక హెచ్చరిక యాక్టర్స్ అందరూ థియేటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు థియేటర్ వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు వస్తున్నారంటే అన్నీ సరిగ్గా ఉంటే అప్పుడు మీరు పిలవండి లేనప్పుడు మీరు దయచేసి పిలవద్దు ఎందుకంటే ప్రాణం అనేది చాలా విలువైన ఒక విషయం ఒక కుటుంబంలో ఒక ప్రాణం పోయిందంటే ఆ బాధ వాళ్ళకే తెలుస్తుంది మనం మామూలుగా ఏదైనా చెప్పొచ్చు సో అది అది కూడా నాకు బాధగానే ఉంది ఒక సైడ్ ప్రాణం పోయింది ఒక అభిమాని ఆవిడొచ్చి అక్కడ తిరగతి దగ్గరికి వచ్చి ప్రాణం పోయింది చెప్పిన ఫీలింగ్ ఉంది బట్ వాట్ టు డూ ఇప్పుడు ఇలాంటిది చూసుకుంటే ముందు దీని ముందు కూడా చాలా విషయాల్లో చాలామంది ప్రాణాలు పోయింది వాట్ ఈస్ ద గవర్నమెంట్ డూయింగ్ మరి దానికి ఎందుకు వాళ్ళు క్వశ్చన్ చేయాలి ఎందుకు వై అల్లు అర్జున్ అల్లు అర్జున్ ఎందుకు పాయింట్అవుట్ చేస్తున్నారు దాని సమాధానం చెప్పండి మరి ఇక్కడేమో ఒక ప్రాణం పోయింది ఎంతో ఎన్నో ప్రాణాలు పోయింది ఎన్నో జరిగింది ఎందుకు వాళ్ళకి ఒక రూల్ ఇక్కడ ఒక రూలా కరెక్ట్ కాదది ఏదేవైనా అల్లు అర్జున్ అరెస్ట్ చేసినప్పటికీ చాలా తప్పు అంతే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్